ఏలూరు జిల్లా Nuziveedu RGUKT Nuzvid triple IT campus శాక్ ఆడిటోరియంలో ట్రిపుల్ IT PUC మొదటి సంవత్సరం విద్యార్థులకు ర్యాగింగ్ కు పాల్పడటం వలన కలిగే దుష్ప్రభావాలపై గుంటూరు సిఐడి డిఎస్పీ జి లక్ష్మయ్య అవగాహన కల్పించారు. యాంటీ ర్యాగింగ్ గురించి తెలుసుకుంటున్నామనే తప్పించి తల్లిదండ్రులు, గురువులు చెప్పింది విని ప్రయాణం సాగిస్తే ఎవరూ కూడా ర్యాగింగ్ కు పాల్పడే పరిస్థితి ఉండదని డిఎస్పీ లక్ష్మయ్య అన్నారు. విద్యార్థులు ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న ఆశలను నెరవేర్చడానికి ప్రయత్నించాలని విద్యార్థులకు ఆయన ఉద్బోధించారు. పంచేంద్రియాలను అదుపులో పెట్టుకోకపోతే జీవితాలు నాశనం అవుతాయన్నారు. మీ జీవితంపై మీరు ఎలాంటి వ్యక్తిత్వాన్ని రాసుకున్నారో, మీ మనసులో ఎలాంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకున్నారో వాటిని బట్టి మీ విలువ పెరుగుతుందన్నారు. జీవితమంతా అజ్ఞానం అని తెలిసిన రోజున ఎవ్వరూ ర్యాగింగ్కు పాల్పడరని ఉపమానాలతో కూడిన ప్రసంగంలో డిఎస్పీ జి లక్ష్మయ్య విద్యార్థులకు వివరించారు. తప్పు చేస్తున్నానన్న భావన కలిగి ఉండటంతో పాటు ఇంకెప్పుడు తప్పు చేయకూడదన్న ఆలోచన వస్తేనే ప్రతి ఒక్కరూ ర్యాగింగ్కు దూరంగా ఉంటారని, ర్యాంకులు మార్కులు ముఖ్యం కాదని, ఎదుటి వారిపై గౌరవం చేసే పనిలో నైపుణ్యం, ఏకాగ్రత, నిబద్ధత వ్యక్తి ఎదుగుదలకు సహకరిస్తాయన్నారు. క్షణికమైన ఆవేశాలకు పోయి ర్యాగింగ్కు పాల్పడి తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని, వ్యక్తిగత క్రమశిక్షణ, వ్యక్తిగత నియంత్రణ ఉంటేనే అనుకున్నది సాధించగలమని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
మిమ్మల్ని మీరు ఎప్పుడు ర్యాగ్ చేసుకోలేదా?
నా ఎప్పుడు ర్యాగ్ చేసుకున్నా, ఎందుకంటే జీవితం అంతా అజ్ఞానం అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత ప్రతిరోజు ర్యాగ్ చేసుకున్నాను, ప్రతిరోజు ఏడ్చాను కూడా. ఎందుకని నేను చాలా ఉన్నాయి, చాలా తప్పులు చేస్తున్నానని ఎప్పటికప్పుడు మనస్సుని, అందుకే అంటారు స్నానంలో దేహం స్నానం చేస్తే దేహం శుభ్రమవుతుంది, మనసు ఎలా శుభ్రమవుతుంది?
నేర్చుకుంటూ
ఎవ్రీడే నేర్చుకుంటూ ఉంటే అంతే కదా మరి, అంతేనా? ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మిమ్మల్ని మీరు ర్యాగ్ చేసుకోనంత కాలం మీరెవరు జ్ఞానులు కాలేరు. ఎస్, I'm mistake, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, ఇది తప్పు చేయకూడదు అని ప్రతి క్షణము మిమ్మల్ని మీరు ఎప్పుడైతే అలా మిమ్మల్ని మీరు చేసుకోగలిగితేనే మీ జీవితాల్లో మార్పు వస్తుంది తప్ప తప్పు చేసి ఏమి కాదులే అన్నటువంటి రీతిలో నువ్వు ఉంటే ర్యాగింగ్, ర్యాగింగ్, ర్యాగింగ్. అందుకని అంటారు సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ కంట్రోల్. ఇవి పర్సనాలిటీ డెవలప్మెంట్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వర్డ్స్. రాసుకున్నారు అన్న దాన్ని బట్టే ఆ పేపర్కి విలువ వస్తుంది. కానీ మీ జీవితం మీద కూడా మీరు ఎలాంటి వ్యక్తిత్వాన్ని రాసుకున్నారు, మీ మైండ్లో ఎలాంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకున్నారు అన్న దాన్ని బట్టే మీ విలువ పెరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించకపోతే you rag yourself and you rag entire your country, entire your family, entire your friends. రాసుకోండి, ఎక్కడ రాసుకుంటారు? రైట్. కార్ల, ఇళ్ళ, ర్యాంకుల ఇవన్నీ కాదు, ఓన్లీ వన్. ఈ క్షణం, ఈ క్షణమే ఉంది జీవితంలో. ఈ క్షణాన్ని వెర్రిగా జుర్రుకోవాలి. ఇదే ఆనందం. ఈ ఆనందం పోతే రాదు అన్నటువంటి కాన్సెప్ట్ నీకు ఎప్పుడైతే వస్తుందో ఆ రోజే నీ మహా గొప్ప సక్సెస్. రేపు వస్తుంది చూద్దాం, రాదు. రేపు వచ్చే ఆనందం కూడా ఇలానే వస్తుంది. Be happy at this moment. Be happy at this moment. ఈ మూమెంట్లో నువ్వు ఆనందం లేకపోతే నువ్వు జీవితంలో ఎప్పుడూ ఆనందంగా ఉండలేవు. అదేం సార్ అంత మాట అన్నారు, రేపు మంచి ఉద్యోగం వస్తుంది అప్పుడు ఆనందంగా ఉంటా. ఎవరికి కావాలా ఆనందం? ఈరోజు నేను ఏడుస్తా, రేపు వచ్చేదానికోసమా నువ్వు? సార్ నా పెళ్ళాం వస్తే బాగుంటాను సార్ హ్యాపీగా. అరే ఈ క్షణం ఆనందంగా ఉండు, ఆ మంచి ఏం వస్తుందని హ్యాపీగా ఉండు. ఈరోజు ఏడుస్తూ రేపు వచ్చేదానికోసం ఎందుకు? Be happy at this moment. Present is a presentation. Okay, get it right. మా అమ్మ నాన్నని నేను రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత బుట్టల్లో పెట్టి చూసుకుంటా, లేకపోతే స్వర్గంలోకి వస్తా. అది వస్తుందో రాదో తెలియదు. ఈరోజు అమ్మా నాన్నని ప్రేమించు. ఇంటికి వెళ్ళంగానే అమ్మ I love you, అసలు మీ బిడ్డగా పుట్టినందుకు నేను హ్యాపీ. ఇది అయిపోయింది కథం. This is the great success in the life. నేను ఎలా మాట్లాడతానో మీకు తెలుసు, నేను ఏ సెట్ కొట్టుకుంటానో మీకు తెలుసు, ఇది మాత్రం బాగా తెలుసు. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
Super star Mahesh Babu.
Super star Nagesh చెప్పాడు. అవునా?
నగేష్ గారు, మహేష్.
ఎందుకని? ఎందుకు చెప్పాడు?
యాడ్ కోసం.
యాడ్ కోసం చెప్పాడు. యాడ్ చేస్తే ఏమొస్తుంది? యాడ్ చేస్తే ఎవరికి వచ్చింది?
మనీ వస్తుంది సార్. మహేష్ బాబు.
ఆయనకేమో డబ్బులు, మనకేమో బుల్ల. అవునా? ప్రకటనలు అయితే బ్రహ్మాండంగా వింటాం, బ్రహ్మాండంగా చూస్తాం. అవునా? అవునా కదా? ఆనందాన్ని ఎవరు కోరుకోరు? Understand, understand, lightly understand, slightly understand, deeply understand. దాన్నే అవగాహన. అవగాహన. ఎడ్యుకేషన్ మీన్స్ అవగాహన. ఇది ఒక్కటి లేకుండా నాకు 95, నీకు నాకు 96, నీకు 99.
ఏం చేయాలి? Seat iiit Delhi, iiit Mumbai, అవునా? అక్కడ స్టార్ట్ అవుద్ది. అరే జీవితంలో ఎన్ని మార్కులు, ఇంత జీవితం, ఇంత అద్భుతమైన మహోన్నత సంస్థలో seat.
Truthfulness, belief, joyness, braveness, self-respect, self-confidence and sacrification.
So ఇవన్నీ ఉంటేనే who am I, who am I, who am I is a very great subject. 24 material పదార్థమే మనిషి. 5 పంచభూతాలు, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 పంచ తన్మాత్రలు. అర్థం కావాలంటే మరొకసారి వస్తాను, ఎందుకంటే అన్నీ కూడా పంచ తన్మాత్రలు. ఈ ఐదుటితోనే మన జీవితాలు నాశనం అయిపోతూ ఉంటాయి. ఈరోజు Nuziveeduలో ట్రిపుల్ IT institution వాళ్ళు యాంటీ ర్యాగింగ్ మీద ఒక క్లాస్ కావాలని కోరినప్పుడు వారికి కృతజ్ఞతలు చెప్తూ ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళ యొక్క ఫ్రెషర్స్ ఎవరైతే ఈ కాలేజీలో జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా యాంటీ ర్యాగింగ్ సెషన్ మీద ఒక క్లాసు ఇవ్వడం జరిగింది. సో రియల్లీ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి స్టూడెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి కొన్ని ప్రశ్నల రూపంలో కూడా వాళ్ళు యాంటీ ర్యాగింగ్ మీద మాట్లాడటం జరిగింది. సో ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో కూడా తనను తాను ర్యాగ్ చేసుకుంటున్నాడు. ముందు ఆ యొక్క ఏదైతే స్టార్టింగ్ తనను తాను ర్యాగ్ చేసుకోవడం అనేటువంటి ఆ విషయాన్ని తను తెలుసుకోగలిగితే మరొకరిని నేను ఇబ్బంది పెట్టకూడదు అన్నటువంటి కాన్సెప్ట్ అనేటువంటిది తెలుస్తుంది. సో యాంటీ ర్యాగింగ్, యాంటీ ర్యాగింగ్ అంటూ యాంటీ ర్యాగింగ్ గురించి తెలుసుకుంటున్నాం తప్ప పునాది ఏదైతే ఉందో, తల్లిదండ్రులు ప్రథమ పాఠశాల ఏదైతే ఉందో, అదేవిధంగా కాలేజీల్లో కూడా గురువులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పినటువంటి గొప్ప మాటల్ని తీసుకొని తల్లిదండ్రులకి గురువులకి గౌరవం ఇస్తూ ప్రయాణం సాగితే తప్పనిసరిగా ఎవరూ కూడా ఈ ర్యాగింగ్కి పాల్పడేటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదు. సో ఈ ర్యాగింగ్లో పార్టిసిపేట్ చేస్తే ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయి అన్నటువంటి విషయం మీద కూడా అందరికీ చెప్పడం జరిగింది. ఎవరూ కూడా ఈ ర్యాగింగ్లో పార్టిసిపేట్ చేయకూడదు, మరొకరికి ఇబ్బంది కలిగించకూడదు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు తమ మీద పెట్టుకున్నటువంటి ఆశల్ని ఆశయాల్ని కూడా నెరవేర్చే పదంలో వారి ప్రయాణం సాగాలే తప్ప క్షణికమైనటువంటి ఆవేశాలకి లోనై ఈ ర్యాగింగ్లో పార్టిసిపేట్ చేసి వారి జీవితాలు వ్యర్థం చేసుకోకూడదని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో నేను చెప్పడం జరిగింది. Thank you one and all.